తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు అండ్ అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ అయితే ఒక ఆనియన్ యాడ్ చేసుకోండి, చిన్నవైతే ఒక రెండు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఈ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్నటువంటి టమాటోస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి మెత్తలు ఏవైతే ఉన్నాయో సో అవి యాడ్ చేసుకోవాలి. మీరు ఈ మెత్తాలను క్లీన్ చేసుకునేటప్పుడు హాట్ వాటర్ ఉంటాయి కదా, సో హాట్ వాటర్లో కొంచెం సేపు నానబెట్టుకొని అప్పుడు క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుంటే ఏంటి అంటే స్మెల్ లేకుండా ఉంటాయన్నమాట. మరీ ఎక్కువసేపు కూడా నానబెట్టద్దు, ఎందుకంటే ఫిష్ అనేది మెత్తపడిపోతుంది అనమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు నానబెట్టేసుకొని అప్పుడు వాష్ చేసుకోండి. లాస్ట్లో ఫైనల్గా ధనియాలు వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని సో ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.